గోంగూర, పుదీనా, కొత్తిమీర పచ్చడి పట్టబోతున్నానండి. గోంగూర కట్ చేసిన తర్వాత ఎన్ని కేజీలు అవుతుందో చూసి అప్పుడు గోంగూర వేరుగా, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ సపరేట్ సపరేట్గా చేసేటప్పుడు మీకు చూపిస్తానండి. ఇది ఈ గోంగూర, ఇలాంటి గోంగూర తీసుకోవాలి పచ్చడికి. ఇలా ఉండాలి గోంగూర. ఎర్ర గోంగూరతో పడుతున్నారు చాలా మంది, అది జిగురు జిగురుగా ఉంటది. అది కూడా పట్టుకోవచ్చు. ఎక్కువ దీంతోనే పడతారు ఆంధ్రాలోనైతే, ఎక్కువ దీంతోనే పడతారు. ఒక్కొక్కరు ఎవరిష్టం వాళ్ళది కదా. నేనైతే దీంతోనే పడుతున్నాను. ఈ పచ్చడి బాగుంటది. మామూలు గోంగూర ఇది బాగా ముదిరిపోవాలి పచ్చడికి. లేతదైతే పలసగా అయిపోతుంది పచ్చడి అంతా. ఇలా ఉండాలి. కొత్తిమీర ఇది లేతగా ఉంటే ఫ్లేవర్ బాగుంటుంది. 2 కట్టలు తీసుకున్నాను. పుదీనా 3 కట్టలు. నాటు కొత్తిమీర ఇది. మామూలు కొత్తిమీర అయితే అంత ఫ్లేవర్ ఉండదు. నాటు కొత్తిమీర అయితే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇదేమో ఇది కూడా మా తెల్ల గోంగూరే. ఇది కూడా పచ్చడి కని తీసుకొచ్చాము. మొత్తం కోసిన తర్వాత ఎన్ని కేజీలు అవుతుందో చూసి అప్పుడు సపరేట్ చేస్తాను. మళ్ళీ పచ్చడి పట్టేటప్పుడు చూపిస్తాను. ఆకులు ముడుతున్న చోట పురుగులు ఉంటాయి, చూసుకొని జాగ్రత్తగా కోసుకోండి. ఇలా కోసుకోవాలి. ఇలాంటి గోంగూర అయితే పచ్చడికి చాలా బాగుంటుందండి. ఎర్ర గోంగూర కూడా పడుతున్నారు, ఎవరిష్టం వారిది. నేనైతే ఇదే పడుతున్నాను. ఇది నిల్వ పచ్చడి పట్టుకునే గోంగూర అండి. ఇది నిల్వ పచ్చడి పట్టుకుంటారు ఆంధ్రాలో. ఇదేమో కూరలకి వాడుకుంటారు. లేతగా ఉంటది కాబట్టి కూరలు, రోటి పచ్చళ్ళు చేసుకుంటారు. గోంగూర కోసుకున్న తర్వాత వేడి నీళ్లు కాసి ఉప్పేసి ఫస్ట్ ఉప్పేసి కడిగాను. తర్వాత 2 సార్లు మామూలు నీళ్ళల్లో కడిగాను. శుభ్రంగా ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు వేయించుకోవటానికి కోసమని తీసుకొచ్చాను. ఇది కేజీ గోంగూర అండి. ఒక టీ గ్లాసుడు ఉప్పేసి వేయించుకుంటాను. ఉప్పు నూనె వేసి తర్వాత మిగతాది చేసేటప్పుడు చూపిస్తాను. కేజీకి 100 గ్రాములు, 200 గ్రాములు ఉప్పు, 200 గ్రాముల కారం, 200 చింతపండు వేయాలి. ఇప్పుడైతే ఒక 150 100 గ్రాములు వేసి పచ్చడి వేయించుకుంటున్నాను గోంగూర. తర్వాత పట్టేటప్పుడు చూపిస్తాను. ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. 3 స్పూన్లు ఆయిల్ వేసాను. కొద్దిగా కొంచెం కొంచెం వేసి వేయించుకోవాలి. అంతా ఒకసారి వేయించలేం కదా. ఆయిల్ కాగింది, గోంగూర వేసుకోవాలి ఇప్పుడు.
ఇప్పుడు గోంగూర వేయించేటప్పుడు 150 గ్రాములు వేసి వేయించుకోండి. తర్వాత పచ్చడి రుబ్బేటప్పుడు 50 గ్రాములు వేసి వేయించుకోండి. 200 సరిపోతుంది. దానిలో వాటర్ వచ్చే వరకు, వాటర్ బయటకు వచ్చే వరకు శుభ్రంగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తడి మొత్తం తగ్గిపోతుంది. అసలు ఏమీ ఉండకూడదు, పచ్చి వాసన అనేది రాకూడదు, లేకపోతే బూజు పట్టేస్తుంది. ఉప్పు వేసిన తర్వాత నిదానంగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. కేజీ గోంగూర 3 సార్లుగా వేయించుకోండి. మరీ ఎక్కువ ఎక్కువ వేయించితే పచ్చివాసన పోదు. చిన్న చిన్న బాండీలు ఉంటాయి కదా, అందరికీ పెద్ద పెద్ద బాండీలు వేయించుకోరు కదా. చిన్న బాండీలు అయితే కొంచెం కొంచెం వేసి వేయించుకోవాలి. పచ్చి వాసన అనేది రాకూడదు. అప్పుడే సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. పచ్చివాసన అంతా పోయేలాగా వేయించుకోవాలి. పచ్చివాసన ఉండకూడదు, ఉంటే పచ్చడి పాడైపోతుంది. ఇలా వేయించుకోవాలి. తడంతా ఇనికిపోవాలి, ఏమి ఉండకూడదు. ఇప్పుడు నేను తీసేస్తున్నాను. అంతా ఇలానే వేయించుకోవాలి. పచ్చి వాసన అనేది రాకూడదు. అప్పుడే పచ్చడి నిలవ ఉంటుంది. తీసేస్తున్నా నేను. అంతా గోంగూర అంతా ఇలానే వేయించుకోవాలి. జాగ్రత్తగా తడి లేకుండా పాత్రలో అవన్నీ జాగ్రత్తగా చూసుకొని వేయించుకోండి. ఎందుకంటే సంవత్సరం అంతా ఉంటుంది కదా, పాడైపోకుండా ఉంటుంది. గోంగూర కోసుకున్న తర్వాత వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఇది కేజీ గోంగూర, ఇది 200 గ్రాముల చింతపండు బాగా కడిగి వేడి నీళ్ళు కాసి శుభ్రంగా కడిగి ఉడికించుకున్నాను. ఎండుమిరగాయలు పావు కేజీ తీసుకున్నాను. 100 గ్రాములు 200 ఉప్పు కేజీకి ఒక 100 గ్రాములు వేసి వేయించుకున్నాను. గోంగూరలో 100 గ్రాములు ఉంచుకున్నాను. ఈ 100 గ్రాములు వెల్లుల్లిపాయలు, ఈ స్పూన్తో 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు ఆవాలు తీసుకున్నాను. ఇవి వేయించుకొని పౌడర్ పట్టుకున్నాను.
మిరగాయలు వేయించుతున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. మిరగాయలు వేయించుకోవటానికి ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. సగం మిరగాయలు ఇప్పుడు వేస్తున్నాను, సగం మిరగాయలు తర్వాత వేస్తా.
పులిహోర గోంగూరకి గోంగూర కొంచెం కొంచెంగా వేస్తూ మెత్తగా దంచుకోకుండా కొంచెం లైట్గా అలా దంచుకోవాలి. ఫస్ట్ ఉప్పు దంచుతున్నాను. 100 గ్రాములు వేయించేటప్పుడు వేసాను, ఇప్పుడు 100 గ్రాములు వేస్తున్నాను. ఇప్పుడు మెత్తగా నలిగిన తర్వాత ఇప్పుడు వెల్లిపాయలు కూడా వేస్తున్నాను. తర్వాత జారిపోతాయని ఉప్పు ఉంది కదా అని ముందేసాను, తర్వాత కూడా వేసుకోవచ్చు.
వెల్లిపాయలు మెత్తగా నలిగిన తర్వాత గోంగూర కొంచెం కొంచెం వేస్తూ లైట్గా దంచుకోవాలి. గోంగూర కొంచెం లైట్గా ఇలా దంచుకోవాలి. మరీ ఎక్కువగా ఆకులాకులుగా ఉంచుకునేవారు ఆకులాకులుగా ఉంచుకుంటారు. మేమైతే అంత ఆకులాకులుగా ఉంచట్లేదు, ఎక్కువగా తినలేము కాబట్టి కొద్దిగా మెత్తగానే, మరీ మెత్తగా కాదు, అలాగని మరీ ఆకులాకులుగా కాదు, మీడియంగా ఉండేలాగా దంచుతున్నాను. ఇందాక దంచింది వెల్లుల్లిపాయల పేస్ట్ ఇది. గోంగూర బాగా ముదిరిన గోంగూర ఇది, అందుకని గట్టి మరి ఎక్కువ ఆకులు ఆకులుగా ఉంటే తినలేం కదా అని చెప్పేసి అని కొంచెం అలా అలా దంచుతున్నాను. అంతా ఇలానే దంచుకోండి, నేను తీసేస్తున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది.
అలా నలిగితే సరిపోతుంది. అంతా ఇలానే దంచుకోవాలి. మెంతిపిండి, ఆవపిండి వేస్తున్నాను. మెంతిపిండి, ఆవపిండి వేస్తున్నాను, వేసాను. ఇప్పుడు కారం కూడా వేస్తున్నాను. ఈ చిన్న రోళ్ళు కాబట్టి మనకి దీంట్లో కలవు. నేను బేసన్లో వేసి కలుపుతాను వీటిని. చింతపండు పేస్ట్ తీసుకున్నాను. పేస్ట్ మిక్సీ పట్టుకున్నాను కదా, అది కలుపుతున్నాను. చిన్న చిన్న రోళ్ళు కదా అయ్యి, వాటిలో అంతగా కలవదు. పులిహోర గోంగూర కలపటం అయిపోయింది. పోపు పెట్టేటప్పుడు చూపిస్తాను. ఇలా కలుపుకోండి. మొత్తం రోట్లో వేసి కొంచెం కచ్చాపిచ్చాగా దంచి ఇది ఇలా చేశాను. ఇంకా మెత్తగా దంచకూడదు. మిరగాయలు కూడా వేయించి ఇలా మిక్సీలో పట్టుకున్నాను. ఇలా కలుపుకోవాలి. కేజీకి పావు కేజీ మిరగాయలు పట్టినాయి. పావు కేజీ 200 గ్రాముల చింతపండు, 200 గ్రాముల ఉప్పు, 100 గ్రాముల ఎల్లుల్లిపాయలు, 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మెంతులు వేసి ఇలా చేసి కలిపేశాను. రోట్లో గోంగూర కొద్దిగా మెత్త మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేలాగా దంచాను. ఎవరైనా చేసుకునే వాళ్ళు కొలతలు సరిపోతాయి కరెక్ట్గా, మళ్ళీ మళ్ళీ వేసుకోకుండా ఇలా కలుపుకోండి. చింతపండు పుల్లగా ఉంటే కనుక కొంచెం ఉప్పు కానీ కారం కానీ పడుతుంది, చూసుకొని వేసుకోండి.
పులిహోర గోంగూర పోపు పెడుతున్నాను. దానికి ఎండుమిరగాయలు వేసుకోవాలి. 3 ఎండుమిరగాయలు తీసుకున్నాను. పోపు వేస్తున్నాను. వెల్లిపాయలు కూడా వేస్తున్నా. కొంచెం ఇంగువ వేస్తున్నా. ఇప్పుడు కరివేపాకు కూడా వేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసి పసుపు వేస్తాను. ఇప్పుడే వేస్తే నల్లబడిపోతుంది పసుపు. పోపు వేగింది, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. పసుపు వేసాను. పులిహోర గోంగూర పోపు పెడుతున్నాను. చల్లారింది, కలిపేసుకోవాలి. పులిహోర గోంగూర నేను చూపించిన కొలతలతో చేసుకోండి. ఇంకా ఏమి ఎగస్ట్రా వేయకోకుండా సరిపోతాయి. ఉప్పు కానీ కారం కానీ చింతపండు కానీ మొత్తం కరెక్ట్గా సరిపోయినాయి. అలానే చేసుకోండి. రైస్లోకి బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది పులిహోర గోంగూర. ఉంటానండి, బాయ్ అండి. ఆంధ్రా స్పెషల్ పులిహోర గోంగూర.